మలి ముఖ్యమంత్రి యనుమల రేవంతాల సారు దేశం కోసం ధర్మం కోసం దేవులాడుతున్నామనే కమలయ్య కేంద్ర మంత్రి కిషనాల సార్కు ఓ పెద్ద సవాలే ఇసిరిండట. పోయి పోయి ఖుద్దు సెంట్రల్ మినిస్టర్ సార్కే అంత సీరియస్గా ఏం సవాలు ఇసిరిండు. BJP ముత్తైదువు ఆ షరతుకు సయ్యానడా అంటే అన్ని ముచ్చట్లు అరుచుకుందాం పాన్రి. అయ్యా సీఎం రేవంతాల సారు ఇక మీ సవాలేందో చెప్పుండ్రి.
విసురుతున్న Kishan Reddy గారికి మీరు చెప్పింది నిజమైతే, మీరు KCR కు లొంగిపోకపోతే, వాళ్ళు ఒక్కటి కాకపోతే, బీఆర్ఎస్ BJP ఫెవికాల్ బంధనం ఒక్కటి కాకపోతే ఎప్పుడు అరెస్టు చేస్తారో 11 తారీఖు లోపల సిబిఐ ఎఫ్ఐఆర్ చెయ్యాలి, KCR హరీష్ ను అరెస్టు చెయ్యాలి.
ఇన్నరా ఏమంటుండో ఇంకా మస్తుగానే అన్నాడు మొత్తం ముచ్చటి నుండ్రి.
ఫార్ములా ఈ రేస్ పేరు మీద కార్లు తిప్పి కాంట్రాక్ట్ ఇచ్చి ఎలక్టోరల్ బాండ్స్ 50 కోట్లు కంపెనీ నుంచి వసూలు చేసిండు. ఆధారాలతో సహా ఏసీబీ కేసు కట్టి అరెస్టు చేయడానికి గవర్నర్ని అనుమతి అడిగితే 2 నెలల నుంచి గవర్నర్ దగ్గరనే ఫైల్ ఆగిపోయింది.
అయ్యా రేవంతాల సారు, మరి మీరు ఇట్లా కారు పార్టీ లీడర్ల మీద అక్రమాలు చేసిండ్రని ఆధారాలు తీసి కేసులు కట్టి జైలుకు పంపాలంటే తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా దొరికితే బందీఖానా పాలు చేయవలసిందే, చిప్పకుడు చేతిలో పెట్టవలసిందే. అది కొందరు అధికారంలో ఉన్న మీ Congress లీడర్లకు కూడా వర్తిస్తుందేమో, మీరే రూబడి ఇండ్రి. ఇట్లా అక్రమాలు అన్యాయాలు అనుకుంటా వీటి మీద పెట్టిన మనసు పావులంతూ పబ్లిక్ మీద కూడా పెడితే ఇప్పటి వరకు 6 గ్యారెంటీలు రాష్ట్రంలో అమలు అయ్యి 12 పువ్వులు 24 కాయలు అన్నట్టు మీ Congress సర్కారు కలకలలు ఆడుతుండే. మీరు బలిమీటికి ప్రజాపాలన పేరంటాలు చేసుడు కాదు, ప్రజలే ప్రజాపాలన విజయోత్సవాలు వాళ్ళ సొంత ఖర్చులతోనే చేసేటోళ్ళు. మార్పు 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 అంటే ఎంత మార్పు వస్తుందో అనుకుంటే మీ చేయి సర్కారు ఏలుబడిలోకి వచ్చినాక రాష్ట్రాన్ని ఎక్కదీపమోలే ఎలగబెడతారు అనుకుంటే తెలంగాణలో తెర్లు తెర్రు చేయబడితిరి. మొదలు కారు పార్టీ పెబ్బ KCR సారు KTR సార్ల మీద కేసులు కాదు, మీరు అమ్మలక్కలకిస్తామన్న మహాలక్ష్మి పథకం బాపతు నెలకి 2500 ఇయ్యండ్రి, నిరుద్యోగులకు ఉద్యోగ నోటిఫికేషన్ ఎయ్యండ్రి, కౌలు రైతుల కష్టాలు వాపుండ్రి, అన్నదాతలను ఆదుకోండ్రి. ఇట్లా చెప్పుకుంటా పోతే మీ హామీల చిట్ట చిత్రగుప్తుని చేతులున్న పాపాల చిట్ట అంతా ఉంటుంది అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.